సాక్షి వ్యాపారం చేతిలో పెట్టుకుని అమ్మకు అని చెప్పేసి విషప్రచారం చేస్తున్నారు కదా మీరు ఇప్పుడు గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే ఇదే మా పులి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నా నోటితో చెప్పించాడు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చెప్పిన ముప్పై వేల రూపాయలు అమ్మఒడి పథకం ద్వారాగా మేము వేస్తామని చెప్పేసి నేను నా నోటుతో చెప్పించాడని డైరెక్ట్గా షర్మిల చెప్పింది ఒకసారి షర్మిళ గారు ఏం మాట్లాడు వినిపిస్తుందే నడుపుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్మఒడి అనే పథకం ఆయన ముఖ్యమంత్రి కాకముందు అమ్మఒడి పథకం కింద మేము ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇస్తాము అని ఆ రోజు వాగ్దానం చేశారు తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇవ్వలేదు ఒక్క బిడ్డకు మాత్రమే ప్రతి తల్లికి పదహైదు వేలు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యవహరించారు మరి జగన్మోహన్ రెడ్డి గారి వాగ్దానం గుర్తులేదేమో ఈ రోజు చంద్రబాబు గారు గారు గురించి రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే వాగ్దానాన్ని ఇచ్చి మాట తప్పడం జరిగింది తల్లికి పదహైదు వేలు అని అనకుండా ఆ రోజు బిడ్డకు ఎంత మంది ఉంటే అంత మంది బిడ్డలకు పదహైదు వేలు ఇస్తాము అని తాను చెప్పడమే కాదు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున క్యాంపెయిన్ చేసిన నేను కూడా నాతో కూడా అదే వాగ్దానమే చెప్పించారు ఆ రోజుల్లో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అమలు చేస్తారు అని నమ్మి క్యాంపెయిన్ లో నేను కూడా ప్రచారం చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి పథకం కింద కేవలం ఒక బిడ్డకు మాత్రమే జరిగింది ఇది రాగోగతం పంపాలేదు నేను అక్కడి నుంచి సాక్షిలో కూర్చొని ఆడెవడో వాడు ఈశ్వర్ గాడు ఆ నాగార్జునం కూడా రావట్లేదు అది కారుమూర్ ప్రసాద్ వెంకటరెడ్డి ఆడు ఇంకా కొంతమంది ఉన్నారు కేఎస్ఆర్ ఒకడు వీళ్ళంతా కూడా అమ్మకు వందనం అమ్మకు అని చెప్పేసి వెళుతున్నారు కదరా మరి గతంలో ఇక సొంత చెల్లి చెప్పింది మేము చెప్పట్లా సొంత చెల్లి చెప్పింది అదే మాట వెన్నికల ప్రచారంలో భారత రెడ్డి కూడా చెప్పింది ఈ వీడియో ముఖ్యంగా రాంబా రాంబాబు ఉద్దేశించి అంబటి రాంబాబు ఒక ట్వీట్ వేసాడు నిజమే కాదండి ఏదో అని చెప్పేసి అని గారి వీడియో పెట్టి ఒక వీడియో వేసాడు ఒక ట్వీట్ వేసాడు ఇంకో షర్మిళ మాట్లాడుతుంది షర్మిళ ఇంకా మాట్లాడింది ఇది ఒకటే కాదు షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చీల్చి చెండాడేసింది జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరువు తీసి పక్కన పెట్టేసింది పరువు తీసి పక్కనకి అది పక్కకి పారదొబ్బింది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి షర్మిలని ఏ విధంగా వాడుకున్నాడు అక్కడ నుంచి స్టార్ట్ చేసి అప్పుడు మా చేత ఎలాంటి హామీలు ఇప్పించాడు మేము ఏమని ప్రచారం చేసాము మాతో పాటు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి ఏమని ప్రచారం చేసింది జగన్మోహన్ రెడ్డి ఏం ప్రచారం చేసింది అన్నీ క్లియర్గా చెప్పింది వాళ్ళ ప్రశ్న ఇట్లో మరి దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు మాకు అర్థం కావట్లేదు అమ్మటి రాంబాబు కానీ లేదంటే సాక్షి భారతీ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పులి ఎలాగా బయటికి రాదులే మరి ఆ పులి తరపున మాట్లాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మేధావులు ఎవరైతే ఉన్నారో నిన్నటి నుంచి గుడ్లు తీసుకున్నట్టున్న మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సమాధానం చెప్పాలి ఇట్లకి నేను ఇందాక వీడియోలో కూడా చెప్పా నాని గురించి మాట్లాడుతూ రెడ్డి గారు వీడియో ప్లే చేసి కూడా చూపించా ఇప్పుడు సొంత చెల్లే అంతే పైకి మాత్రమే ఇప్పుడు పులి కోటింగ్ వేసుకున్నాడు పులి అనేది కేవలం కోటింగ్ మాత్రమే రంగు మాత్రమే పులి కాదు బొక్క కాదు పైన కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఏం చెప్తే అలా తోకాడిస్తూ ఉంటాడు పులి బొక్క నినమాడదాకా బీజేపీ మీద ఎగిరాడు మొన్న లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా బీజేపీకే మద్దతు ఇచ్చాడు ఇన్డైరెక్ట్గా షర్మిలో ఏముందంటే బీజేపీ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంపుడికని చెప్పేసి అంది ఉంచుకున్న పార్టీ అనేసింది డైరెక్ట్గా బీజేపీకి వైఎస్ఆర్సీపీ తోక తోకలాంటిది తోక పార్టీ లాంటిది డైరెక్ట్గా నేతంది ఇంకా మీ బొత్తులు సిగ్గు సర్వ లేకుండా ఇంకా ప్రభుత్వం విమర్శలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి నెల రోజులు అయింది అనుకుంటా నెల కరెక్ట్గా ఈ నెల రోజుల్లో అద్భుతాలు జరిగిపోవాలి వాళ్ళకి ఎలా ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ళు జరుగు సరిపోద్దా ఐదేళ్ళు చేసేస్తాము మేము మాకు ఇంకా టైం కావాలి మాకు ఇంకా టైం కావాలన్నారు అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారులు ఉంటే నెలలో ముప్పై రోజులు అద్భుతాలు జరుగుకోవాలంటే రాత్రి రాత్రి పెళ్లి చేసేలా పిల్లలు పుట్టాలంటే ఎట్టరా ఇలా ఇలాంటి లాజిక్ చెప్తే చాలా చండాలంగా ఉంటుంది ఇంకోటి ఎవడో మాట్లాడుతాడో మన ఇడు గుడివాడమ్మన్నాడు వాళ్ళు ఎందుకు మాట్లాడుతుంటే వాడికి అర్థం కాదు వాడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు కూడా అర్థం కాదు ఆడికి మహిళలు అంటే అంత వలకనంటే ఆడేమంటాడంటే ఇందాక మాట్లాడుతూ అంటే ఇంకో పెళ్లి చేసుకోవాలని అడుగుతుండేది ఎవడు చేసేస్తారు పిల్లలకు అర్థం అట్లా చాలు ఇప్పుడు దాకా చేసిన ఫేక్ ప్రచారాలు చాలు ఐదేళ్ళు చూశారు వీళ్ళు ఎంతేరా పనికి అధికారంలో ఉన్నా ఇలాగే వేడుతారు లేకపోయినా ఇలాగే వేడుతారు వీళ్ళ మాటలు నమ్మకూడదు అని చెప్పేసి అని ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి ఎలా చేస్తే మంచి జరుగుతుంది ఏ విధంగా చేస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి అనేది చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు మంత్రిగా లోకేష్ గారు చూసుకుంటారు ఆ బాధ్యత వాళ్ళిద్దరిపైన ఉంది వాళ్ళు చాలు వాళ్ళు ఉన్నారు చూసుకుంటారు వాళ్ళు మీరేం గొడవలు తీసుకోవాల్సిన లేదు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలు రావాలి పరిశ్రమలు రావాలి పెట్టుబడులు రావాలి వాటన్నిటి గురించి లోకేష్ గారు ఆల్రెడీ ఆయన ప్రయత్నాలు ఆయన మొదలుపెట్టారు మంత్రిగా మంత్రిగా ఆయన ఏం చేయాలి ఎంతవరకు చేయాలి ఆయన చేసుకుంటే వెళ్తున్నాడు ఆయన నువ్వు ఎప్పుడేం చేసావు కూడా అవన్నది ఇలాగా మంత్రిగా ఉన్న రోజులు ఎప్పుడైనా సరే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి నిరుద్యోగుల సంఖ్య మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది చదువుకున్న యువత పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఏం చేయాలో తెలియక దిక్కుచోతన స్థితిలో ఉన్నారు వాళ్ళకు ఉపాధి కల్పిస్తే వాళ్ళ జీవితంలో స్థిరపడతారు అనే ఆలోచన ఎప్పుడైనా చేసావా నారా లోకేష్ గారిని చూడు చూసి నేర్చుకో సిగ్గుపడు మంత్రి అంటే అలా ఉండాలి అధికారంలోకి వచ్చిన ఈ ముప్పై రోజుల్లో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ రోజు లేడైనా ప్రమాణ స్వీకారం అంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయక ముందు నుంచి స్టార్ట్ ఆయన వర్క్ తన నియోజకవర్గ ప్రజలతో మమేకపోతూ ప్రతిరోజు వినతి పత్రాలు తీసుకుంటున్నాడు ప్రజా అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహిస్తూ అది కాకుండా రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలి ఎవరితో మాట్లాడాలి ఏం చేయాలని అదొక ప్రణాళిక అదొక పద్ధతి ప్రకారం జరుగుతుంది మనం ఏం చేసాం ప్రెస్ మీట్ పెట్టి బూతులు మాట్లాడాం మీరు మంత్రులుగా ఉండి ఏం చేశారన్నారు ఏం చేశారయ్యా ఐదేళ్ల కాలం అంటే బూతులు మా తప్పితే ఏమైనా చేశారా మీరు ఇప్పుడు చూడు ఏ మంత్రి అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు నిన్ను కానీ మిమ్మల్ని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ లేదంటే మీ పార్టీకి సంబంధించిన నాయకుల గురించి కానీ ఎవరైనా బూతులు మాట్లాడుతున్నారా ఎవరినైనా వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారా లేదే ఆయా శాఖలకు సంబంధించి గతంలో మీరు చేసిన దరిద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రస్తావిస్తూ వాటిని బయట పెడుతూ వీళ్ళ అధికారంలో ఉండి ఇక ఈ శాఖని ఇంత మేరకు నాశనం చేసి పెట్టేశారు ఈ శాఖలో ఇన్ని అప్పులు ఉన్నాయి ఆ అప్పలు ఊబిలో నెట్టేశారు ఈ శాఖని